హలో హాయ్ అండి. ఈరోజు మన గార్డెన్లో కొత్త రకం పంటలు హార్వెస్ట్ చేసుకుందామండి. ముందుగా అయితే నేను పాలకూర హార్వెస్ట్ చేసుకుంటున్నాను. పాలకూర చూడండి, మొత్తము రంధ్రాలు అనేటివి పడిపోయాయి. మనకు ఎక్కువగా ఇప్పుడు అకాల వర్షాలు ఉన్నాయి కదా, అకాల వర్షాలలో బొంత పురుగు అనేది అటాక్ అవుతుందండి. నా గార్డెన్లో అయితే ప్రస్తుతానికి బొంత పురుగు అనేది అది కంటికి కనిపించట్లేదు, కానీ ఆకులను అయితే మొత్తం రంధ్రాలు ఒకటి రెండు కనిపించాయి, చంపేసేసాను. చాలా వరకు అయితే కనిపించట్లేదు. చెట్టు దగ్గర వెళ్ళి చూస్తే ఇలా రంధ్రాలు అయితే పడి ఉన్నాయండి. ఇప్పుడు ఎక్కువగా మిల్లీ బగ్స్, బొంత పురుగు, పేనుబంక అనేటివి అటాక్ అవుతూ ఉంటాయండి. వీటికి మనం చేయవలసినది ఏంటంటే స్ప్రేలు చేసుకోవడం అండి. ఏవైనా నీమ్ ఆయిల్ కానీ పుల్లటి మజ్జిగ కానీ అలా స్ప్రే చేసుకుంటే బాగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్న ఈ మొక్క జుకినీ అండి. లాస్ట్ టైం నేను గ్రీన్ కలర్ జుకినీ పెడితే నాకు పువ్వులు వచ్చాయి కానీ కాయలు రాలేవు. ప్రస్తుతానికైతే ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న పిందెలు అనేటివి వచ్చాయండి. వీటి ఫ్లవర్ అనేది కూడా సేమ్ గుమ్మడి పువ్వు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఎప్పుడైనా ఫ్లవర్ వచ్చింది కానీ కాయ అనేది రాలేదు లాస్ట్ ఇయర్ పెడితే. ఈసారి మాత్రం నాకు చిన్న చిన్న పిందెలు అనేటివి వచ్చేసేసాయి. ఇక్కడ చూపిస్తున్న ఇది పొన్నగంటి అండి, నాటు పొన్నగంటి. ఇది చాలా వరకు నేను మా గార్డెన్లోకి వచ్చే వాళ్ళకి, ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి హార్వెస్ట్ చేసి ఇవ్వడమే కానీ నేను హార్వెస్ట్ చేసుకోలేనండి. ఈ మధ్యన ముందు చేశాను కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే 2 మంత్స్ నుంచి నేను వేరే వాళ్ళకి ఇవ్వడమే జరుగుతుంది. ఈరోజు అయితే చాలా ఉంది కాబట్టి నేనే హార్వెస్ట్ చేసుకొని వండేసుకుందామని హార్వెస్ట్ చేస్తున్నాను. నాటు పొన్నగంటి అండి, చాలా మంచిది, ఒంటికి కంటికి చాలా మంచిది. ఇలాంటి మంచి మంచి ఆకుకూరలన్నీ పెంచుకొని తినడం అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి. అలాగే మన గార్డెన్లో ఇంకా వేరే కొత్త కొత్త పంటలు అనేటివి వచ్చేసాయండి. అంటే నేను ఫస్ట్ టైం పండించుకున్న పంటలను చూపిస్తాను. ముఖ్యంగా ఒకటి ఏంటంటే ఆలు అనేది నా గార్డెన్లో పెట్టుకున్నానండి. ఆలుగడ్డలు పెట్టుకున్నాను. వాటిని షార్ట్ వీడియో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఎప్పుడే ఆలు తినడం కానీ నేను పండించడం అనేది చేయలేను. ఈసారి ఎలాగైతే ఏమి నేను ఆలు పండించుకున్నానండి. చాలా బాగా అయితే సేమ్ టమాటా టైపు అలా వచ్చేసాయి మొక్కలు. మరి ఎంత ఆలుగడ్డ వస్తుందో చూడాలి. ఇక్కడ పడేసి వచ్చిన నల్ల మిర్చి అండి, నల్ల మిర్చి చాలా బాగా వచ్చింది. అలాగే కస్తూరి బెండ ఉడకంగా నాకు గార్డెన్ ఫ్రెండ్స్ 1-2 విత్తనాలు ఇచ్చారు. అవి వేసానండి. వస్తాయో రావో అనుకున్నాను, దాచిపెట్టుకున్న విత్తనాలని వేసాను. వేస్తే ఇలా వచ్చింది. ఒకే మొక్క అండి ఇక్కడ ఉన్నది. నేను చామంతి మధ్యలో వేసాను చూద్దామని. ఒకటే మొక్క కానీ చాలా బంచెస్ బంచెస్గా చాలా బాగా వచ్చేసిందండి. ఇక్కడ చూస్తున్న ఇది బీన్స్ అండి. బీన్స్ లాస్ట్ ఇయర్ వేసాను, బాగానే పంట వచ్చింది కానీ క్రాప్ అనేది ఎక్కువ రాలేదు. ఇప్పుడు 4 విత్తనాలు వేసుకుంటే వర్షాలకు చనిపోయి ఒకటే ఒక్క మొక్క మిగిలిందండి. ఈ ఒక మొక్కకే 100 గ్రామ్ అన్ని వచ్చేటట్టున్నాయండి బీన్స్. అంతగానం కాపు ఉంది చూడండి, ఎంత పూత పిందె, సన్న సన్న పిందె పూత ఎంత బాగుందో. ఇలాంటి చెట్లు ఒక 10 ఉంటే చాలండి, మనం కేజీల కొద్దీ హార్వెస్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి విత్తనాలు పెట్టుకున్నాను, వాటిని ఉడకంగా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటానండి. నా వీడియోలు చూడండి, చూసి లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను మరీ మరీ అడుగుతున్నాను, ప్రతిసారి వీడియోలో లాంగ్ వీడియోలు పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే నాకు పని ఎక్కువగా గార్డెన్లో చాలా వరకు వర్షాలకు మొక్కలు చనిపోవడం కానీ, మళ్ళీ రీపాటింగ్ చేయడం కానీ, కలుపుకోవడం కానీ, నాకు టెర్రస్ పైన ఉంది, కింద ఉంది, బ్యాక్ సైడ్ మూడు వైపులా ఉన్నందుకు అటు ఇటు చూసుకోవాలంటే వచ్చినప్పుడల్లా ఇవన్నీ క్లీనింగ్ చేసుకోవడము, మొత్తము మనకు గార్డెన్లో అంతా చెత్త పడుతుంది కదండి, అదంతా క్లీన్ చేసుకోవడం, అలా ఇలా పనులు చాలా ఉంటాయండి. ఈ మిర్చి మొక్క అయితే పడి వచ్చిందే కానీ చాలా హార్వెస్ట్ అనేది వచ్చేస్తుందండి. ఇక్కడ మనకు గోంగూర, నేను పుల్లటి గోంగూర, రెడ్ గోంగూర వేసుకున్నానండి. ఇది సెకండ్ టైం బాగా వచ్చేస్తుంది. ఈసారి ఎరువులు మంచిగా కలుపుకున్నాను, ఆ పంట అనేది బాగా వచ్చేస్తుంది. అలాగే మనకు ఇక్కడ కొత్తిమీర అనేది కూడా ఉంది, దాన్ని కూడా హార్వెస్ట్ చేసుకొని ఇందులో మళ్ళీ ఇంకేవైనా తోటకూర లేదంటే కొత్తిమీర అలాంటివి వేసుకుందామండి. ఒక పంట తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఇందులో గోంగూర వేసాను కాబట్టి కొత్తిమీర వేస్తాను, కొత్తిమీర వేసిన దాంట్లో తోటకూర వేస్తాను, అలా అలాగలాగే వేసుకుంటానండి. ఒకే పంట ఒకే దాంట్లో మళ్ళీ మళ్ళీ పండించే కంటే దాన్ని కొంచెం మారుస్తూ ఉండుంటే మనకు మంచి పంట అనేది వస్తుంది. ఈ వీడియోలు మీకు నచ్చుతాయి అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పక నేను మరీ మరీ అడుగుతున్నాను, నా ఛానల్ని చెక్అవుట్ చేసుకొని నా వీడియోలు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. ఇక్కడైతే కొత్తిమీర మొత్తం హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఇది చేసుకున్న తర్వాత వేరేటివి అనేటివి విత్తనాలు వేస్తాను, వాటిని చూయించలేకపోతున్నానండి, ఎందుకంటే మనకి ఇంకా చాలా ఉంది కాబట్టి ఇంతేనండి. ఓకేనండి, బాయ్ అండి. Thank you for watching.